నమస్తే, welcome to hmtv digital. విచిత్రం అనే పదానికి చైనా కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తూ ఉంటుంది అన్న విషయం తెలిసిందే. ఎందుకంటే అందరూ చేసేలా కాకుండా ఏదో ఒకటి విచిత్రంగా చేస్తూ వార్తల్లో వస్తూ ఉంటుంది. అయితే చైనాలో తిండి విషయంలో కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ మనుషులు తినని జీవి అంటూ ఉండదు. ఏకంగా పాములు, కప్పలు, బల్లులు ఇలా చెప్పుకుంటూ పోతే మనుషులు తప్ప ఆ దేశంలో ఎన్ని రకాల జీవులు ఉన్నాయో అన్నింటినీ కూడా చైనా ప్రజలు తినేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి ఆహారపు అలవాటే అక్కడ ఎన్నో రోగాలకు కారణమవుతూ ఉంటుంది అన్న విషయం తెలిసిందే. అంతేకాదు, ఎప్పటికప్పుడు చైనాలో కొత్త వైరస్లు పుట్టుకు వస్తూ ఉంటాయి. ప్రపంచాన్ని సైతం భయం గుప్పిట్లోకి నెట్టిన కరోనా వైరస్ కూడా అటు చైనా సృష్టే అని చెప్పాలి. ఏకంగా ముందుగా కరోనా వైరస్ చైనాలో పుట్టింది. కానీ ఈ వైరస్కు సంబంధించిన నిజాలు దాచడంతో చివరికి ప్రాణాంతకరమైన వ్యాధి ప్రపంచ దేశాలకు పాకిపోయి అందరినీ భయాందోళనకు గురిచేసింది. అయితే అక్కడ ఆహారం తినే విషయంలోనే కాదు, ఏకంగా పంటలు పండించే విషయంలో కూడా ఇలాంటి విచిత్రమైన పద్ధతులనే పాటిస్తూ ఉంటారు అన్న విషయం ఇక ఇప్పుడు వెలుగులోకి వచ్చిన ఒక ఘటన ద్వారా అందరికీ అర్థమవుతుంది. అక్కడ అల్లం సాగు చేయడం కోసం రైతులందరూ వినూత్నమైన పద్ధతి అంటే కాదు కాదు విచిత్రమైన పద్ధతులు అనుసరిస్తున్నారు. భూమిలో అల్లం కొమ్ములతో పాటు చనిపోయిన చేపలను కూడా వేసి పూడ్చుతూ ఉన్నారు. అది కుళ్ళిపోయి ఎరువుగా మారి భూమికి మంచి సారాన్నిస్తుందని ఇక్కడ రైతులు చెబుతున్నారు. అల్లం ఘాటు కూడా బాగుంటుందంటూ రైతులు చెబుతూ ఉండడం గమనార్హం. చనిపోయిన చేపల్ని పంట వేయడానికి ముందే కొని నిల్వ చేసుకుంటున్నారని అక్కడ రైతులు తెలుపుతున్నారు. దీంతో చైనాలో అల్లంకి సమానంగానే అటు చనిపోయిన చేపలకు కూడా గిరాకీ పెరుగుతూ ఉండడం గమనార్హం.